హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC aspirants base చేసుకొని ఫ్రెండ్స్, మరి నిన్న ఈరోజు ఎక్కువ మెసేజెస్ అబ్జర్వ్ చేస్తే టూ టాపిక్స్ని బేస్ చేసుకొని ఎక్కువగా మెసేజెస్ వచ్చాయి. వాటిని బేస్ చేసుకొని వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. సో ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మీకు DSCకి సంబంధించినటువంటి సమాచారం షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఆ టూ టాపిక్స్ ఏంటి అనేది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ స్టెప్ చాలా మంది అడిగేటువంటి క్వశ్చన్, నార్మలైజేషన్ లో మార్క్స్ ఏమైనా తగ్గుతాయా? ఇవి ఎక్కువ స్కోర్ వచ్చింటాయి చూడండి. I mean ఒక వాళ్ళు అనుకున్నటువంటి మార్క్స్ కన్నా, I mean safe score కన్నా ఎక్కువ వచ్చింటాయి చూడండి. అలాంటి వాళ్ళు ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉన్నారు. సార్, నార్మలైజేషన్ లో మార్క్స్ తగ్గడానికి ఆస్కారం ఏమైనా ఉందా అనేటువంటి క్వశ్చన్ అయితే రైజ్ చేస్తున్నారు. సెకండ్ క్వశ్చన్ ఏంటి అంటే అబ్జెక్షన్స్ పరంగా, సో అబ్జెక్షన్స్ పెట్టారు కదా, సో ఆ అబ్జెక్షన్స్ బేస్ చేసుకొని ఫైనల్ కీలో మార్క్స్ పెరుగుతాయా, అలాగే ఉంటాయా, తగ్గడానికి ఏమైనా ఆస్కారం ఉందా? ఈ మూడింటి గురించి కూడా నేను క్లారిటీ ఇస్తా ఫ్రెండ్స్. సో పెరుగుతాయి, తగ్గుతాయి, అదే విధంగా అలాగే మార్క్స్ అంటే ఫస్ట్ ప్రైమరీ కీలు ఎన్ని వచ్చి ఉంటాయో అలాగే ఏ ఏ కేసులలో ఉండడానికి ఆస్కారం ఉంది అనేది కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తా. ఈ రెండు కాన్సెప్ట్స్ ని బేస్ చేసుకొని నిన్న ఈ రోజు ఎక్కువ మెసేజెస్ రావడం అయితే జరిగింది. మన ప్రీవియస్ వీడియోస్ అబ్జర్వ్ చేస్తే మీకు వెరిఫికేషన్ అప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరము, అదే విధంగా ఓపెన్ కేటగిరీ, లోకల్ కేటగిరీ పరంగా ఏవి ఫస్ట్ ఫిల్ చేస్తారు, నెక్స్ట్ ఉమెన్స్ పరంగా I mean horizontal vertical reservations ఏ విధంగా తీస్తారు, వీటి గురించి మొత్తం ప్రీవియస్ వీడియోలో చేశాము, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ రెండు కాన్సెప్ట్స్ లో first normalization concept. So friends, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నార్మలైజేషన్ లో తగ్గడానికి చాలా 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 ఆస్కారం అయితే తక్కువ, చాలా చాలా కేసెస్ తక్కువ. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. I mean మీరు ఆల్రెడీ సేఫ్ స్కోర్ లో దాటింటే మీకు ఒక హాఫ్ మార్క్ తగ్గడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు సెలెక్టెడ్ లిస్ట్ లో ఉంటారు కాబట్టి, I mean safe score కన్నా ఎక్కువ స్కోర్ చేసి ఉంటారు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఎక్కువగా ఈ క్వశ్చన్ ఎవరు రైజ్ చేస్తున్నారు అంటే 70+ వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఈ క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సేఫ్ స్కోర్ లో ఉంటారు కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటారు. సో కొన్ని జిల్లాల పరంగా 70+ అంటే అటు ఇటుగా ఉంటారు అనమాట. సో కొన్ని జిల్లాల పరంగా సేఫ్ స్కోర్, అది రిజర్వేషన్ పరంగా. సో ఓపెన్ కేటగిరీ పరంగా 70, 75 వచ్చిన వాళ్ళు సో అటు ఇటుగా ఉంటారు కాబట్టి, I mean so 50-50 chances లో ఉంటారు కాబట్టి కొన్ని డిస్ట్రిక్ట్స్ పరంగా నేను చెప్తున్నా ఫ్రెండ్స్. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా టెన్షన్ పడుతున్నారు. సో ఏమైనా తగ్గడానికి ఆస్కారం ఉందా? సో పలాన్ సెక్షన్ కష్టం అంటున్నారు, పలాన్ సెక్షన్ ఈజీ అంటున్నారు. ఆ ఈజీ సెక్షన్ లో మాకేమైనా అంటే మా పేపర్ ఈజీ అనుకుంటే సో మాకేమైనా తగ్గడానికి ఆస్కారం ఉందని కొందరు టెన్షన్ పడుతున్నారు. ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ క్వశ్చన్ పేపర్ ఈజీ, ఏ క్వశ్చన్ పేపర్ హార్డ్ అనేది అసలు ఉండదు. So question paper easy, question paper hard అనేది ఉండదు. ఏ సెక్షన్కి ఎన్ని పెరుగుతాయి అనేది కూడా ఎవరు చెప్పడానికి ఆస్కారమే లేదు. అది మీకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకునే కాదు, మీరు ఎగ్జామ్ రాసినటువంటి సెక్షన్ మొత్తం బేస్ చేసుకుని ఉంటుంది. మీ సెక్షన్లో 0.1% టాప్ స్కోర్స్ బేస్ చేసుకుని ఉంటుంది. అదేవిధంగా ఎంతమంది అయితే మొత్తం ఎగ్జామ్ రాశారో, మీ సెక్షనే కాదు అన్ని సెక్షన్స్ బేస్ చేసుకుని ఎంతమంది అయితే ఎగ్జామ్ రాశారో వాళ్ళ మార్క్స్ బేస్ చేసుకుని కూడా ఉంటుంది. అంటే మొత్తం ఆస్పిరెంట్ మార్క్స్ బేస్ చేసుకుని ఉంటుంది. మీరు ఏ సెక్షన్ లో అయితే రాశారో ఆ సెక్షన్ యొక్క అందరి మార్క్స్ బేస్ చేసుకుని ఉంటుంది. అన్ని సెక్షన్ల యొక్క టాప్ 0.1% స్కోర్స్ బేస్ చేసుకుని ఉంటుంది. ర్యాంకర్స్ బేస్ చేసుకొని మీ సెక్షన్ లో టాప్ ర్యాంకర్స్ ఎవరైతే వచ్చింటారో, I mean 0.1% ఎవరైతే టాప్ లో ఉంటారో వాళ్ళ స్కోర్ బేస్ చేసుకొని కూడా ఆధారపడి ఉంటుంది. సో ఒకరికిద్దరికి తక్కువ వచ్చినంత మాత్రాన ఆ పేపర్ కష్టమని కాదు, ఒకరికిద్దరికి ఎక్కువ వచ్చినంత మాత్రాన ఆ పేపర్ ఈజీ అనేది కాదు. సో నార్మలైజేషన్ గురించి ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. I mean scores తగ్గుతాయి అని ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో హైయెస్ట్ స్కోర్స్ 85, 90 అలా వచ్చిన వాళ్ళు ఒక హాఫ్ మార్క్ తగ్గిన వాళ్ళకి వచ్చే నష్టం అయితే ఏం లేదు. సో సేఫ్ స్కోర్ లో ఉన్న వాళ్ళకైతే తగ్గడానికి ఆస్కారం అయితే లేదు అని మాత్రము ఒక ఫ్రెండ్ గా సలహా ఇస్తున్నా, టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ ఫైనల్ కీలో చాలా మంది ఇది కూడా అడుగుతున్నారు, ఫైనల్ కీ ఎప్పుడు, ఫైనల్ కీ ఎప్పుడు? అదేవిధంగా ఫైనల్ కీలో మార్క్స్ ఎక్కువ అబ్జెక్షన్స్ పెట్టారు, ఎక్కువ పెరుగుతాయా అని చాలా మంది రైజ్ చేస్తున్నారు. సో కొన్ని సెక్షన్స్ కి నేను మొన్న కూడా చెప్పాను, కొన్ని సెక్షన్స్ కి 15 పెట్టారు అబ్జెక్షన్స్, కొన్ని సెక్షన్ కి 10 పెట్టారు, కొన్ని సెక్షన్స్ కి 20 పెట్టారు, కొన్ని సెక్షన్స్ కి అయితే 25 అబ్జెక్షన్స్ కూడా పెట్టారు. ఫ్రెండ్స్, అబ్జెక్షన్స్ అనేది మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు. 160 క్వశ్చన్లు ఉంటే 160 క్వశ్చన్లకు కూడా అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. అంటే మనకు పక్కాగా మనకు డౌట్ ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్ మనము అబ్జెక్షన్ రైజ్ చేయడానికి క్యాండిడేట్కి, ఆస్పిరెంట్కి అవకాశం అయితే ఉంది. మీరు ఏ క్వశ్చన్ అయినా రైజ్ చేయడానికి రైట్స్ అయితే మీకున్నాయి. బట్ అది 100% కరెక్టా 100% తప్ప అని మీ జడ్జ్ చేయడానికి అయితే లేదు. అది అక్కడ ఎవరైతే కమిటీగా ఏర్పడి సో ఆ సబ్జెక్ట్ యొక్క ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో ఆ క్వశ్చన్ను క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి తర్వాత మాత్రమే ఆ క్వశ్చన్ కీ 5 ప్రైమరీ కీలో ఇచ్చినటువంటి అదే ఆన్సరా లేదా తప్పుగా ఉందనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం అబ్జెక్షన్ పెట్టినంత మాత్రాన మార్క్స్ అన్ని యాడ్ అవుతాయి అని అయితే కాదు. చాలా మంది అపోహపడుతున్నారు ఏంటంటే సో 25 అబ్జెక్షన్స్ పెట్టాం కదా, వాటిలో కనీసము 10 కన్సిడర్ చేసినా 5 మార్క్స్ యాడ్ అవుతాయి కదా, ఈ ఆలోచనలో ఉన్నారు ఫ్రెండ్స్. అది కూడా సో కొంచెము దాని పరంగా కూడా ఆలోచన కూడా రాంగ్ అని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. సో ఎన్ని పెరుగుతాయి అనేది ఎవరు చెప్పలేరు. సో అబ్జెక్షన్స్లో ఇక్కడ మనకి తగ్గడానికి ఎప్పుడు ఛాన్సెస్ ఉంది, తగ్గడానికి ఆస్కారం ఉందా అంటే 0.001% తగ్గడానికి ఆస్కారం ఉంది. అంటే బ్యాడ్ లక్ పర్సన్స్ మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 4 ఆప్షన్స్ ఉంటాయి, అందరికీ తెలిసిందే ప్రతి క్వశ్చన్ కి. సో ప్రతి క్వశ్చన్ కి option A, option B, option C, option D. Government option B ఇచ్చింది, ఒక క్వశ్చన్ కి గవర్నమెంట్ ఆప్షన్ బి ఇచ్చింది. సో మనకు ఇది గవర్నమెంట్ కరెక్ట్ గా చూస్ చేసుకుంది. సో మీకు క్లియర్ గా అర్థమవుతుంది అనుకుంటా. So option B government answer గా ఇచ్చింది, సో ఇది కరెక్ట్ అని మనం ఇప్పుడు అబ్జెక్షన్ పెట్టాము. ఏమని? ఈ ఆప్షన్ తప్పు, option C is the correct అని మనం అబ్జెక్షన్ పెట్టాము. Option C is the correct అని మనం అబ్జెక్షన్ రైజ్ చేసాము. సో గవర్నమెంట్ చెక్ చేసిన తర్వాత కరెక్ట్ ఆప్షన్ సినే కరెక్ట్ అయింది అనుకోండి, ఆప్షన్ సినే కరెక్ట్ అయింది అనుకోండి. ఇప్పుడు ఏంటి, ఆప్షన్ సిని కరెక్ట్ గా చేసేసి ఆప్షన్ బిని తప్పుగా చేస్తారు. అంటే అంతకు ముందు ఆప్షన్ బి ఎవరైతే పెట్టి వాళ్ళది కరెక్ట్ అయి ఉంటుందో వాళ్లకు 0.5 మార్క్స్ లెస్ కావడానికి ఆస్కారం ఉంది. ఆప్షన్ సి ఎవరైతే పెట్టింటారో వారికి 0.5 మార్క్స్ పెరగడానికి ఛాన్స్ ఉంది. ఇంకా ఆప్షన్ ఏ, ఆప్షన్ డి పెట్టిన వాళ్ళలో ఎటువంటి ఎఫెక్ట్ అనేది చూపించదు. క్లియరా? అంటే మార్క్స్ ఎప్పుడు తగ్గుతాయంటే రేర్ కేసెస్ అన్నమాట. చూడండి ఇక్కడ గవర్నమెంట్ ఆప్షన్ బి ఇచ్చింది, మనం అబ్జెక్షన్ పెట్టాము, క్వశ్చన్ ఆప్షన్ తప్పు ఆప్షన్ సి అని. సో ఆప్షన్ సి అని రైజ్ చేసాము, ఆప్షన్ సి కరెక్ట్ అయింది. ఇప్పుడు ఏం చేస్తాం ఇక్కడ, ఆప్షన్ బి పెట్టిన వాళ్ళకు తగ్గిస్తారు, ఎందుకంటే ఇది క్వశ్చన్ తప్పు కాబట్టి. అంటే ఆల్రెడీ ఆప్షన్ బి కొందరు ఆన్సర్ పెట్టింటారు, ఓకేనా, గుడ్డేట్గా పెట్టినటువంటి క్వశ్చన్లు ఉంటాయి కదా. సో అది వాళ్ళది కరెక్ట్ అయినప్పుడు, సో ఆప్షన్ సి కరెక్ట్ అని అబ్జెక్షన్ పెట్టినప్పుడు ఇది తప్పుగా చేసిన వాళ్ళకేమో పెరుగుతుంది, ఇది కరెక్ట్ గా చేసిన వాళ్ళకేమో తగ్గుతుంది. ఇటువంటి కేసెస్ లో మాత్రమే తగ్గడానికి ఆస్కారం అయితే ఉంది. ఇది first case. Next second case ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ కి option A, option B, option C, option D. So same process. మనకు government in case option B correct గా ఇచ్చారు, ఆప్షన్ బి కరెక్ట్ గా ఇచ్చారు. ఇప్పుడు మనం అబ్జెక్షన్ పెడుతున్నాము ఏమని, question wrong. So question wrong అంటే ఆప్షన్స్ లో లేదు, ఆప్షన్స్ లో లేదు అని పెడుతున్నాం అనుకోండి. అంటే 4 ఆప్షన్స్ ఇన్కరెక్టే, 4 ఆప్షన్స్ ఇన్కరెక్టే అని అబ్జెక్షన్ పెట్టాము అనుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఆప్షన్ బి వాళ్ళకు ఆల్రెడీ మార్క్ వచ్చింటుంది, ఆప్షన్ బి వాళ్ళకు ఆల్రెడీ మార్క్ వచ్చింటుంది కాబట్టి ఇంకా వాళ్ళకి ఆల్మోస్ట్ ఇంకా యాడ్ కావడానికి పాసిబిలిటీ లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు ఆప్షన్ బి కరెక్ట్ గానే ఇచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళకు యాడ్ కాదు. ఇంకా ఎవరికి యాడ్ అవుతుంది, ఏ సి డి పెట్టిన వాళ్ళకు మాత్రమే 0.5 మార్క్స్ యాడ్ అవుతాయి. ఆప్షన్ బి పెట్టిన వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో యాడ్ కావు. సో వాళ్ళకి అలాగే స్కోర్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కేసులో మనకి Some third question something, option A, option B, option C, option D. ఇప్పుడు గవర్నమెంట్ ఆప్షన్ బినే కరెక్ట్ గా ఇచ్చింది అనుకోండి, గవర్నమెంట్ ఆప్షన్ బినే కరెక్ట్ ఇచ్చింది. మనం ఇప్పుడు అబ్జెక్షన్ పెడుతున్నాము, ఏంటి? మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, option B and option C, అంటే బీసీలు రెండు కరెక్టే అనేటువంటి అబ్జెక్షన్ పెట్టాము అనుకోండి మనము. ఇప్పుడు ఆల్రెడీ బి పెట్టిన వాళ్ళకు ఆల్రెడీ కరెక్ట్ కొందరు, ఓకేనా, బి పెట్టి కొందరు కరెక్ట్ అయింటాయి కదా, వాళ్ళకి ఎటువంటి స్కోర్ యాడ్ కాదు. ఇప్పుడు సి పెట్టిన వాళ్ళకు కూడా యాడ్ అవుతుంది. అంటే అంతకుముందు సి తప్ప ఏంటో చూడండి, ఇప్పుడు సి పెట్టిన వాళ్ళకు హాఫ్ మార్క్ 0.5 మార్క్స్ మనకు వాళ్ళకి ఏమవుద్ది, యాడ్ అవుద్ది. బి పెట్టిన వాళ్ళకు ఎటువంటి మార్క్ యాడ్ కాదు. ఇంకా ఏ డిలలో ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. సో ఇలాంటి కేసెస్ పరంగా యాడింగ్ అదే విధంగా ఎంత అలాగే ఉంటాయా, న్యూట్రల్ గా ఉంటాయా, యాడ్ అవుతాయా, తగ్గడానికి మాత్రం ఈ ఒక్క కేసు మాత్రమే ఫ్రెండ్స్, ఈ ఒక్క కేసు మాత్రమే, అంటే ఆప్షన్ తప్పు ఉన్నప్పుడు మాత్రమే. అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఆప్షన్ బి కరెక్ట్ అని గవర్నమెంట్ ఇచ్చింది. సో కొందరు క్యాండిడేట్ గుడ్డెడ్గా పెట్టిన వాళ్ళకి ఆప్షన్ బి కరెక్ట్ గానే వచ్చింది అనుకోండి. ఇప్పుడు అబ్జెక్షన్ పరంగా ఆప్షన్ సి పెట్టారు, ఆప్షన్ సి కరెక్ట్ అయింది అనుకోండి. ఇప్పుడు బి పెట్టిన వాళ్ళకి ఆటోమేటిక్గా క్వశ్చన్ రాంగ్ అవుతుంది కాబట్టి అంతకుముందున్న స్కోరు ప్రైమరీ కీలో మీకు 56 వచ్చాయి అనుకోండి, ఇప్పుడు 55.5 అవుతుంది, ఎందుకంటే ఈ బిట్ తప్పు అవుతుంది కాబట్టి. ఇంకొక ఆప్షన్లో ఆ స్కోర్ ఏదో ఒక విధంగా రేజ్ అవుద్ది అబ్జెక్షన్ పరంగా. ఈ విధంగా అబ్జెక్షన్స్ బేస్ చేసుకొని న్యూట్రల్గా ఉండడానికి ఛాన్సెస్ ఉంది, పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంది. సో ఎప్పుడు అనేది మాత్రము మనం చెప్పడానికి ఆస్కారం లేదంటే ఫైనల్కి ఎప్పుడు వస్తుంది అనేది మాత్రము ఇంకా క్లారిటీ లేదు. I think కొందరు 28th అంటున్నారు. సో మొన్నటిదాకా 25th అన్నాము, 25th అయిపోయింది. ఇప్పుడు కొందరు 28th రావడానికి ఛాన్సెస్ ఉంది అంటున్నారు. బట్ ఎగ్జాక్ట్గా అయితే మనకైతే తెలియదు. అంటే క్వశ్చన్ రేస్ చేసిన దాన్ని బేస్ చేసుకొని రెండింటికి క్లారిటీ ఏంటి అంటే నార్మలైజేషన్లో మార్క్స్ తగ్గడానికి ఆస్కారము లేదు. ఇన్ కేసు టాప్ ర్యాంక్ వాళ్లకు సో హాఫ్ మార్క్ అటు ఇటు అంతే, కానీ సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళకి కానీ తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళకి కానీ తగ్గడానికి ఆస్కారం అయితే లేదు అని మాత్రం ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఫైనల్ కీలో ఏమైనా తగ్గుతాయంటే ఈ ఒక్క కేసెస్ లో మాత్రమే తగ్గడానికి ఆస్కారం ఉంది. సో మిగతా ఏ కేసెస్ లో కూడా మీకు తగ్గడానికి ఆస్కారం అయితే లేదు. సో అలాగైనా న్యూట్రల్ గా అయినా ఉంటాయి లేదా పెరుగుతాయినా పెరుగుతాయి, కానీ ఇది ఒక్క కేసు తప్పంగా ఎటువంటి కేసెస్ లో అబ్జెక్షన్ లో I mean final కీలో స్కోర్ తగ్గడానికి ఆస్కారం అయితే లేదు. ఎక్కువగా ఈ రెండు క్వశ్చన్స్ రేస్ చేస్తారు, ఎందుకంటే మార్క్స్ తగ్గుతాయా ఏమో అనే టెన్షన్తో, ఎందుకంటే సేఫ్ జోన్లో ఇప్పుడు 72 కొందరికి 68 వచ్చి ఉంటాయి, వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు కదా జాబ్ వస్తారా రాదా అని. సో ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో సోషల్ నెట్వర్క్స్ లో వచ్చేటువంటి కట్ ఆఫ్స్ ఏవి మీరు నమ్మద్దు. సో కట్ ఆఫ్స్ ఎవ్వరు చెప్పడానికి లేదు, ఎందుకంటే ఇంకా అబ్జెక్షన్స్ పరంగా స్కోర్ యాడింగ్లు ఉంటాయి 1-2 మార్కులైనా.
నెక్స్ట్ నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు యాడ్ అవుతాయో ఎవ్వరికీ తెలియదు. Next open category cut off ఎంత పోతుందో మనకు తెలియదు. నెక్స్ట్ మీ కేటగిరీ మీ రిజర్వేషన్లో ఎంతమందికి స్కోర్స్ ఎన్ని వచ్చాయనేది కూడా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఎటువంటి కట్ ఆఫ్స్ తెలియదు. బట్ మీరు పాజిటివ్గానే రిజల్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. Wish you all the best. Thank you.